హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ మార్గశిర మాసంలో సాయం సంధ్య వేళ మంగళకరమైన దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే సాయం సంధ్య వేళ మంగళకరమైన దీపం ఎలా వెలిగించాలి? మనము అమ్మవారికి దీపారాధన చేసుకొని తరువాత ఒక చిన్న తమలపాకు అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తమలపాకు మీద మట్టి ప్రమిద పెట్టుకోవాలి. మట్టి ప్రమిదకు 5 గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి చక్కగా 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఇలా దీపారాధన చేసుకోవాలి. తర్వాత అందులో ఒక లక్ష్మీ గవ్వ, ఒక 2 రూపాయల కాయిన్, ఒక లవంగాయి, యాలుక్కాయి వేసుకొని దీపారాధన చేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర ఎరుపు రంగు ప్రమిద దగ్గర ఎరుపు రంగు పువ్వుని పెట్టి ఇలా మంగళకరమైన దీపాన్ని వెలిగించుకున్నట్టయితే చక్కగా రుణబాధలు తగ్గి ఆర్థిక ఇబ్బందులు తగ్గి లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో తప్పకుండా సాయం సంధ్య అంటే ప్రదోష వేళ అమ్మవారికి మంగళకరమైన దీపాన్ని చక్కగా ఇలా వెలిగించుకోండి.